హాయ్ ఫ్రెండ్స్, హరిద్వార్ నుండి బద్రీనాథ్కి వెళ్ళే దారిలో ఉత్తరాఖండ్లో కలియాసౌర్ గ్రామంలో శ్రీనగర్ రుద్రప్రయాగ వద్ద అలకనందా నది మధ్యలో వెలిసినటువంటి ప్రముఖ హిందూ దేవాలయం. ఈ ఆలయంలో ఉన్న దేవత పేరు ధారీదేవి. ఈ గుడిని నూట ఎనిమిది శక్తిపీఠాల్లో ఒకటిగా చెప్తారు. ఈ ధారీదేవిని ఉత్తరాఖండ్ రాష్ట్రానికి మొత్తానికి పోషక దేవతగా మరియు చార్ధామ్కు రక్షకురాలుగా చెప్తారు. ఈ ధారీదేవి ఎంత మహిమగలదంటే రెండు వేల పదమూడు జూన్లో అలకనందా నది పైన మూడు వందల ముప్పై మెగావాట్ల హైడ్రో ఎలక్ట్రికల్ ఆనకట్ట నిర్మాణాన్ని చేయటానికి అప్పటి గవర్నమెంట్ అమ్మవారి మూల మందిరాన్ని అలకనందా నదికి దాదాపుగా ఆరు వందల పది మీటర్ల ఎత్తులో ఉన్న కాంక్రీట్ ప్లాట్ఫామ్లోకి మార్చారంట. మార్చిన కొన్ని గంటల వ్యవధిలోనే విపరీతమైన వర్షం కొన్ని రోజుల పాటు కురిసి వరదలు ముంచెత్తి కొండచర్యలు విరిగిపడి ఆనకట్ట మొత్తం కొట్టుకుపోయింది. ఆ టైంలోనే చార్ధామ్ యాత్ర కూడా స్తంభించిపోయింది. ఆలయం తీసిన స్థలంలోకే మళ్ళీ ధారీదేవిని తీసుకుని వచ్చి కొత్త ఆలయాన్ని నిర్మించారు. ఈ వరద విభత్సానికి కారణం అమ్మవారి స్థల మార్పిడే అని స్థానికుల అభిప్రాయం. ఈ దేవతల విశేషం ఏంటంటే ఉదయం అమ్మవారి బాలికగా, మధ్యాహ్నం యువతిగా, సాయంత్రం వృద్ధురాలిగా అమ్మ రూపం తెలుస్తుంది. అమ్మవారి నడుము వరకు మాత్రమే ఇక్కడ ఉంటుంది. కింది భాగం కాళీమఠ్లో ఉందని చెప్తారు. ఈ దారీదేవి కాళికా స్వరూపంగా స్థానికులు భావిస్తారు. ఈ అమ్మవారి మందిరానికి పైకప్పు ఉండదు. ఈ అమ్మవారు చాలా మహిమగలదని, కోరిన కోరికలు తీర్చే దేవతగా చెప్తారు. బద్రీనాథ్ వెళ్ళిన వారు వీలైతే ఒకసారి అమ్మవారిని దర్శించి రండి.